Welcome back my YouTube channel Yagna Educational Zone. Friends, ఈరోజు వీడియోలో లీప్ యాప్లో SA 1 మార్క్స్ని నమోదు చేసే విధానం తెలుసుకుందాం. అందులో ఒకటి రెండు తరగతులకు ఒకలాగా, మూడు నుంచి ఐదు తరగతులకు మరొకలాగా ఉంటుంది. అది ఎట్లా ఇప్పుడు చూసినట్లయితే లీప్ యాప్లోకి మనం లాగిన్ అయిన తర్వాత మనకి ఇలాగా ఆరు టైల్స్ కనిపిస్తాయి. అందులో మనం స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సో స్టూడెంట్ అనేటువంటి ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా కనిపిస్తాయి. అందులో యాక్షన్స్ ఉంది కదా, ఈ యాక్షన్స్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి తదుపరి పేజీలో ఈ విధంగా కనిపిస్తాయి. అందులో మనం స్టూడెంట్ అసెస్మెంట్ అనేటువంటి ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ స్టూడెంట్ అసెస్మెంట్ అనేటువంటి మార్క్స్ మీద టచ్ చేసిన తర్వాత స్టూడెంట్ మార్క్స్ ఎంట్రీ కనిపిస్తుంది. దాని మీద టచ్ చేసిన తర్వాత మనకి ఇలాగా access the class teacher and access the subject teacher అని కనిపిస్తూ ఉంది. సో మనం సబ్జెక్టులు డీల్ చేస్తున్నట్లయితే సబ్జెక్టుని టీచర్ని సెలెక్ట్ చేసుకుంటాం. అదేవిధంగా క్లాసుల్ని కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే క్లాస్ టీచర్స్ని సెలెక్ట్ చేసుకుంటాం. సో ఈ విధంగా క్లాస్ టీచర్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. స్టూడెంట్స్ మార్క్స్ ఎంట్రీ దగ్గర two thousand twenty five twenty six ఇయర్స్కి సంబంధించి SA 1 కూడా కొత్తగా ఇక్కడ ఎనేబుల్ చేయడం జరిగింది. ఇక్కడ మనం SA 1 మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా SA 1 మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇలాగా కనిపిస్తూ ఉంటుంది. మీడియం దగ్గర మీడియం మనం ఏ మీడియం అయితే ఆ మీడియం సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత మనకి ఉన్నటువంటి ఏ ఏ క్లాసులు అయితే మ్యాప్ చేయబడ్డాయో ఆ క్లాసులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఒకటి రెండు తరగతులు నాకు మ్యాప్ చేయబడ్డాయి కాబట్టి ఇక్కడ ఒకటి రెండు తరగతులకి సంబంధించింది. సో ఇక్కడ ఆ క్లాస్ ఫస్ట్ క్లాస్ మీద నేను సెలెక్ట్ చేశాను. సో క్లాస్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా సెక్షన్ ఏ అని వస్తుంది. అడుగు బాగానే సెలెక్ట్ స్టూడెంట్ ఉంటుంది. సో ఇక్కడ సెలెక్ట్ స్టూడెంట్ మీద టచ్ చేసిన తర్వాత ఆ క్లాస్లో ఉండేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మనకి డిస్ప్లే అవుతారు. డిస్ప్లే అవగానే ఆ స్టూడెంట్ నేమ్ లెఫ్ట్ సైడ్లో రెడ్ కా రెడ్ కలర్లో ఉంటుంది, అంటే వాళ్ళకి మార్క్స్ ఎంటర్ చేయలేదని లెక్క. సో పలానా స్టూడెంట్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ స్టూడెంట్కి సంబంధించినటువంటి క్లాస్లో సబ్జెక్టులు కనిపిస్తూ ఉంటాయి. ఈ రెడ్ బాక్స్లో ఉండేటువంటి సబ్జెక్టులు కనిపిస్తూ ఉంటాయి. అంటే వాటికి మార్క్స్ మనం ఇంకా ఎంటర్ చేయలేదని లెక్క. సో వన్స్ ఈ మార్క్స్ కనుక ఎంటర్ చేసిన తర్వాత ఆ బాక్స్ కలర్స్ అనేటువంటివి చేంజ్ అయిపోతాయి. సో ఫస్ట్ నేను ఈ విధంగా నేను తెలుగుని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ అటెండ్ not attend అని ఉంటుంది ఇక్కడ. సో అటెండ్ మీద మనం ఆ రెడ్ దాని మీద టచ్ చేసినట్లయితే అది ఈ విధంగా గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుంది అటెండ్ మీద. సో మార్క్స్ ఇక్కడ F R S free free response questions forty marks, multiple choice questions forty marks, ఇలా ఫార్టీ ఫార్టీ కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటే మనకి ఫస్ట్ ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి చూసారా, అవి multiple choice questions forty, remaining F R S free response questions వస్తాయి. అయితే ఇది ఒకటి రెండు తరగతులకు మాత్రమే. ఇక మూడు నాలుగు ఐదు తరగతులకు అయితే ఈ విధంగా ఉండవు, సిక్స్టీ ట్వంటీగా ఉంటుంటాయి. ఆ మార్పుని మనం గమనించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా టచ్ చేసిన తర్వాత మనకి ఆ విద్యార్థికి వచ్చినటువంటి మార్క్స్ని అయితే అక్కడ మనం ఎంటర్ చేస్తాం. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఎన్ని వచ్చాయి, అదేవిధంగా ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్లో ఎన్ని వచ్చాయో మనం అక్కడ ఎంటర్ చేస్తాం. సో ఎంటర్ చేసిన తర్వాత టోటల్గా ఆ విద్యార్థికి వచ్చినటువంటి మార్క్స్ అనేవి అక్కడ డిస్ప్లే అవుతాయి. సో డిస్ప్లే అయిన తర్వాత అడుగు బాగానే ఇక్కడ బాక్స్ కలర్ చూడండి, బ్లూ బ్లూ కలర్ బాక్స్కి వచ్చేసింది. ఇంకా అడుగు భాగాన మనం ఇక్కడ సబ్మిట్ అనేటువంటి బటన్ మీద కనుక టచ్ చేసినట్లయితే ఆ నీలం కలర్లో ఉన్నటువంటి ఆ రంగు కలర్ కాస్త మనకి చేంజ్ అయిపోతుంది. పైగా ఇక్కడ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక గ్రీన్ కలర్కి వచ్చేసింది. సో ఇందాక బ్లూ కలర్లో ఉంది కాస్త అప్పుడు గ్రీన్ గ్రీన్ కలర్కి వచ్చేసింది. ఈ విధంగా క్లాసులో ఉండేటువంటి అందరి పిల్లలు టచ్ చేసినట్లయితే అందరికీ గ్రీన్ కలర్లోకి వస్తాయి. ఇక మ్యాథ్స్కి వచ్చేటప్పటికి మ్యాథ్స్లో అయితే ఈ విధంగా కనిపిస్తుంటుంది. సో సెలెక్ట్ లాంగ్వేజ్ అని వస్తుంది. అంటే ఎగ్జామ్ మనం ఏ లాంగ్వేజ్ రాసామనేటువంటిది వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి ఇంతకు ముందులాగే forty forty multiple choice questions forty మార్క్స్కి, ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్కి వస్తాయి. ఆ మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత సేవ్ చేస్తాము. సేవ్ చేసిన తర్వాత సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. వచ్చిన తర్వాత ఈ విధంగా విద్యార్థి మనం సెలెక్ట్ చేసుకుంటాం. సో ఈ విద్యార్థికి చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చేసింది ఆ నేమ్, మిగతా అన్ని రెడ్ కలర్లో ఉన్నాయి. ఆ విద్యార్థికి ఒక్కడికే మాత్రం గ్రీన్ కలర్లో వచ్చేసింది. సో ఈ విధంగా మన పాఠశాల ఉండేటువంటి అన్ని క్లాసులకి అందరి పిల్లలకి మనం ఈ విధంగా ఎస్ఏ వన్కి సంబంధించినటువంటి మార్క్స్ని లీప్ యాప్లో ఈజీగా నమోదు చేయవచ్చు.